వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి ఆ ప్రాంత ప్రజా సంఘాలు గొంతు సవరించబోతున్నాయి. వామపక్షాలతో పాటు ఇతర రాజకీయ పార్టీల మద్దతును కూడగడుతున్నాయి. విజయవాడ కేంద్రంగా జరిగిన ఏపీ వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధి వేదిక రౌండ్ టేబుల్ సమావేశానికి ముఖ్య అతిథిగా హాజరైన CPI రాష్ట్ర కార్యదర్శి కామ్రేడ్ రామకృష్ణతో KTV editor Bhumireddy Srinath Reddy chit chat.
వడ్డించే వాళ్ళు మన వాళ్ళైతే బంతి చివరిలో ఉన్నా కూడా భోజనం దొరుకుతుందన్న సామెత మాత్రం రాయలసీమ విషయంలో ఎందుకో అవడం లేదు. పాలకపక్షాలు ప్రతిపక్షాలు రెండు రాయలసీమకు సంబంధించిన నేతలు అయినప్పటికీ కూడా రాయలసీమ వెనుకబాటుతనానికి గురవుతూనే వస్తుంది. ముఖ్యంగా ఐలాపురం విజయవాడ కేంద్రంగా వెనుకబడిన ప్రాంతాల అభివృద్ధికి సంబంధించి విభజన హామీలు, ప్రాజెక్టుల అంశం పైన చర్చ జరుగుతున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. ఈ నేపథ్యంలో మనతో పాటు CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ గారు ఉన్నారు. అన్న చెప్పండి, అసలు ప్రతిపక్షము అధికార పక్షం రెండు, అదేవిధంగా కాంగ్రెస్ పార్టీ, CPI అందరూ నాయకత్వం మాత్రం రాయలసీమ వాళ్ళు ఉన్నారు. కానీ రాయలసీమ డెవలప్ కావాలని ఇప్పటికీ కూడా మనం అడిగేటటువంటి పరిస్థితి కనిపిస్తుంది, సమావేశాలు పెట్టుకునే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఎందుకు అంటారు ఈ పరిస్థితి?
రాయలసీమ వెనుకబడిందంటే రాజకీయ పార్టీలు, రాజకీయ నాయకులు కారణం అనేది కరెక్ట్ కాదు. అది ప్రకృతి పరంగానే మనకు ఉన్న ఇబ్బందుల వల్ల మనం వెనుకబడి ఉన్నాం. అది ప్రకృతి పరంగా వచ్చిన వెనుకబాటుతనాన్ని పోగొట్టాలంటే దానికి ప్రభుత్వాలు కృతనిశ్చయంతో పనిచేయాలి. గవర్నమెంట్ ఇవాళ ఏమి డెవలప్మెంట్ కాలేదు, ఆ రోజులు ఎట్లుందో ఇప్పుడు అట్లే ఉందనడం కరెక్ట్ కాదు. ఇవాళ ఆ ప్రాజెక్టులు వచ్చినాయంటే, వాటర్ వచ్చిందంటే, ఇవన్నీ కూడా కొంత మెరుగుదల కనపడతా ఉందంటే, కొన్ని ఫ్యాక్టరీస్ వచ్చినాయంటే అది నిజంగా మన శ్రమే కారణం. కాబట్టి ఏమంటే 60 ఏళ్ల క్రితం ఎట్లుందో, 70 ఏళ్ల క్రితం ఎట్లుందో ఇప్పుడు అట్లే ఉంది రాయలసీమ అంటే అది కరెక్ట్ కాదు. ప్రకృతి పరంగా అతి తక్కువ వర్షపాతం ఉండడము, తర్వాత పరిశ్రమల ఏర్పాటు కోసం అక్కడ భౌతిక పరిస్థితులు సక్రమంగా లేకపోవడం, అదేవిధంగా ఫ్యాక్షన్ లాంటి వెనుకబాటుతనం ఉండడము, అతి తక్కువ విద్యావంతులు ఉండడము, వీటన్నిటి కారణాల వల్ల మన రాయలసీమ వెనుకబడింది. అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతంలో కూడా అదే పరిస్థితి. కానీ ఉత్తరాంధ్ర ప్రాంతంలో విశాఖపట్నం నగరం డెవలప్ అయిన తర్వాత అక్కడ కొంత దాని ఫలితాలు వాళ్ళకి కనపడినాయి. మన ప్రాంతంలో సాగునీటి ప్రాజెక్టుల ద్వారానే ఈ ప్రాంతం అభివృద్ధి కావడానికి ఎక్కువ అవకాశం ఉంది. ఉదాహరణకి ఇవాళ సత్యసాయి జిల్లాలో కియా కార్ల ఫ్యాక్టరీ వచ్చింది. అది వచ్చిన తర్వాత ఆ ప్రాంతంలో కొంత డెవలప్మెంట్ కనపడతా ఉంది. అదేవిధంగా కడప స్టీల్ ఫ్యాక్టరీ మనకు వచ్చి ఉంటే ఖచ్చితంగా అభివృద్ధి కనపడేది ఆ ప్రాంతంలో. కాబట్టి ఏమంటే మనము ఇద్దరు రాజకీయ నాయకుల వల్ల, రాజకీయ పార్టీల వల్ల, ముఖ్యమంత్రుల వల్ల రాయలసీమ వెనుకబడిందని చెప్పడం అనేది సమంజసం కాదు.
ఇప్పటికీ కూడా కూటమి ప్రభుత్వం వచ్చాక కూడా గ్రామీణ బ్యాంకుల విలీనం తర్వాత కడపలో ఉన్నటువంటి బ్యాంకును అమరావతికి తరలిస్తూ ఉన్నారు. మరొకవైపు కొప్పర్తి పారిశ్రామిక వాడకు సంబంధించి కేంద్రం నిధులు వస్తున్నప్పటికీ కూడా శిక్షణా కేంద్రం వస్తూ ఉంది, హ్యూమన్ రైట్స్ కమిషన్ వస్తుంది. ఇలా అనేకమైనటువంటి వాటిని రాయలసీమ నుంచి అమరావతికి ఈ ప్రభుత్వం తీసుకుపోతుందన్న వాదనలో ఎంతవరకు నిజముందంటారు?
రాయలసీమలో ఏవైతే ఆఫీసులు ఉన్నాయో అవన్నీ కూడా అక్కడ కొనసాగించాలి.
అదేవిధంగా ఇటీవల నేను ముఖ్యమంత్రి గారిని కలిసినప్పుడు కూడా ఆ గ్రామీణ బ్యాంక్ హెడ్ ఆఫీసు ఇట్లా తరలిస్తూ ఉన్నారు, దాన్ని ఆపాలని కోరాను. అది ఏ పద్ధతిలో ఎందుకు తరలిస్తున్నారో కూడా నేను విచారిస్తానని చెప్పి ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు. అదేవిధంగా ఇవాళ కర్నూలులో హైకోర్టు బెంచ్ ఏర్పాటు చేయడానికి కూడా ప్రభుత్వం శీఘ్రగతిన చర్యలు తీసుకుంటూ ఉంది. కడపలో స్టీల్ ఫ్యాక్టరీ కూడా అదే బాధ్యత తీసుకొని ప్రభుత్వం ముందుకు రావాలి. కేంద్ర ప్రభుత్వం పైన ఒత్తిడి పెంచాలి. ఇవాళ రాయలసీమకు సమీపంలో అక్కడ ఐరన్ ఓర్ ఉంది. ఐరన్ ఓర్ అక్కడ తరలించడానికి సులభంగా ఉంది. కాబట్టి ఏమంటే ముగ్గురు ముఖ్యమంత్రులు 4 సార్లు శంకుస్థాపన చేసి ఈనాటి వరకు కూడా మీరు అక్కడ స్టీల్ ఫ్యాక్టరీ ఏర్పాటు చేయకుండా దాన్ని గాలికి వదిలేయడం సరైంది కాదు. ఖచ్చితంగా దీనిపైన ఒత్తిడి తెస్తాం, ఒత్తిడి తెచ్చి సాధించుకుంటాం. అదేవిధంగా మన ప్రాంతంలో ఈ అభివృద్ధి కోసం, అదే ఉత్తరాంధ్ర ప్రాంతంలో, ఉత్తరాంధ్రలో కూడా ప్రత్యేకించి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం జిల్లాల్లో తీవ్రమైన వెనుకబడితనం ఉంది. ఆ ప్రాంతాల అభివృద్ధి కోసం కూడా చర్యలు చేపట్టాలి. ఇక్కడ ప్రకాశం జిల్లాలో అదేవిధంగా ఉదయగిరి, కనిగిరి ఆ ప్రాంతంలో కూడా వెనుకబాటుతనం ప్రబలంగా ఉంది. కాబట్టి వెనుకబడిన ప్రాంతాలు అన్నప్పుడు అది ఏదో అక్కడున్న స్థానిక రాజకీయ నాయకులకు సంబంధించిన అంశంగా కాకుండా రాష్ట్రంలో పరిపాలన చేసేవారు సమగ్రంగా దీన్ని ఆలోచించాలి. అదేదో ఆ ఎమ్మెల్యే చేస్తాడులే వారు చేస్తారని కాదు, లేదా అక్కడున్న ఒక ముఖ్యమంత్రి చేస్తాడని కాదు. రాజకీయ పార్టీలు ఆలోచించాలి. ప్రధానంగా అధికారంలో ఉన్న పార్టీ, అధికారంలో ఉన్న పరిపాలకులు వారు సమగ్రంగా ఆలోచించి వెనుకబడిన ప్రాంతాల్లో సమగ్రమైన అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టడానికి నిధులు కేటాయించాలి, వాటిని ఇంప్లిమెంట్ చేయాలి. ఆ రకంగా దాన్ని ముందుకు తీసుకోవాలి.
సిపిఐ ప్రాజెక్టుల బాటను రాయలసీమలో ప్రారంభించబోతా ఉంది. ఇప్పటికే కొంత ప్రాజెక్టులకు సంబంధించిన స్టడీ అంతా కూడా సిపిఐ ఆధ్వర్యంలో జరిగింది. ఇప్పుడు రాబోయే రోజుల్లో ప్రాజెక్టుల పైన సిపిఐ పోరుబాట ఎలా ఉండబోతోంది?
రేపు కడపలో 22వ తేదీ నాడు సమావేశం నిర్వహించబోతా ఉన్నాం. 22వ తేదీ సమావేశంలో అక్కడ వచ్చే అభిప్రాయాలన్నీ తీసుకున్న తర్వాత రేపు బడ్జెట్ సమావేశాలప్పుడు ఖచ్చితంగా ప్రభుత్వం పైన ఒత్తిడి తేవడానికి మేము పూనుకుంటాం. ప్రభుత్వం నిలదీస్తాం. తప్పకుండా మన ప్రాంతానికి, అదేవిధంగా ఉత్తరాంధ్ర ప్రాంతానికి సమగ్రమైన అభివృద్ధి, ప్రత్యేకించి ఇరిగేషన్ ప్రాజెక్టులు, పెండింగ్ ప్రాజెక్టులన్నీ కూడా కంప్లీట్ అయ్యేంత వరకు కూడా మా ఒత్తిడి ఉంటుంది.
రాయలసీమ గతంలో కన్నా ఇప్పుడు అభివృద్ధి చెందిందని, అయితే రాజకీయ నాయకుల కన్నా అక్కడ ఉన్నటువంటి వాతావరణ పరిస్థితులు వాటికి సంబంధించినటువంటి వెనుకబాటుతనానికి కారణమయ్యాయని సిపిఐ రామకృష్ణ చెప్తా ఉన్నారు. రాయలసీమలో ప్రాజెక్టుల అభివృద్ధి ద్వారానే రాయలసీమను సస్యశ్యామలం చేయవచ్చని, ఆ విధమైనటువంటి సూచనలను తాము ప్రభుత్వానికి చేస్తామని ఆయన చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది.